హాయ్ అండి. ఇవాళైతే నాకు ఎంతో ఇష్టమైన ఒక షాప్‌కి తీసుకొచ్చానండి. అదే HomeGoods అండి. దీంట్లో home రిలేటెడ్‌వి decorative items, pillows, blankets, ceramic items అట్లాంటివి ఇంకా చాలా ఉంటాయండి. వీడియో చివరి దాకా చూడండి. అన్నీ ఇంట్రెస్టింగ్ ఐటెమ్స్ అన్నీ ఉంటాయండి. ఇవన్నీ ఫ్లవర్ బొకేస్ అండి. Artificial flowers. మీరు కొత్తగా ఇల్లు కట్టుకున్నా కానీ ఏదన్నా ఇంట్లో డెకరేషన్ మార్చాలనుకున్నా కూడా ఇలాంటి స్టోర్స్‌కొస్తే మీకు కలెక్షను కొంచెం డిఫరెంట్‌గా దొరుకుతాయండి. ఎప్పుడూ చూసేలా కాకుండా స్పెషాలిటీ స్టోర్స్ అండి ఇలాంటివి. వీళ్ళేంటంటే వరల్డ్ వైడ్ ఎక్కడి నుంచైనా కూడా ఐటెమ్స్ తెప్పిస్తూ ఉంటారు. ఈవెన్ ఇండియా నుంచి కూడా కొన్ని కలెక్షన్ ఉందండి. మనకి వీడియోలో చూస్తే కొన్ని ఐటెమ్స్ కూడా కనిపిస్తుంది. ఒక స్పెషల్ ఐటెమ్ ఉందండి. అది మీ అందరికీ కూడా చెప్తాను అది వచ్చినప్పుడు. అది నాకు భలే ఇంట్రెస్టింగ్‌గా అనిపించింది చూడంగానే. ఎక్స్‌పెక్ట్ చేయలేదు అది ఇలాంటి స్టోర్స్‌లో దొరుకుతాయని. సో, ఇవి యాక్చువల్లీ గార్డెన్‌లో పెట్టుకుంటారండి. ఇలా బేబీ ఏంజిల్ లాగా అనమాట. సో, అలాగే డిఫరెంట్ ఫ్లవర్ ప్యాటర్న్స్, కలర్స్ అట్లా ఉన్నాయండి. మీరు ఒక రూమ్‌కి మామూలుగా డెకరేట్ చేయాలి అంటే ఇలా పలానా కలర్‌లో ఇలా థీమ్ ఇలాగా అనుకున్నారనుకోండి. ఆ థీమ్ ప్రకారం మీరు డెకరేషన్ చేసుకోవచ్చు. ఫర్నిచర్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు. వీళ్ళ దగ్గర ఫర్నిచర్ కూడా ఉంటుందండి. సో, ఇంట్రెస్టింగ్‌గా కొంచెం డిఫరెంట్‌గా కూడా ఉంటాయి. సో, ఇవేంటంటే సిరామిక్ అండి. ఇలాగా మొక్కలవన్నీ పాట్స్‌లో పెడతారు కదా! ఆ పాట్స్ వీటిలో పెడతారనమాట డెకరేటివ్ ఐటెమ్స్ కింద. ఇవి సిరామిక్ లాగా ఉంటాయండి. చాలా బావుంటాయి గూడా. ఇవి యాక్చువల్లీ బయట షాప్స్‌లో చూస్తే ప్రైస్ చాలా ఉంటుందండి. ఇవి యాక్చువల్లీ మెక్సికోలో మ్యాన్యుఫ్యాక్చర్ చేస్తారు. ఇది వాళ్ళ ఒక ఆర్ట్ ఫామ్ అనమాట. సో, భలే ఉన్నాయి కదండీ చూడ్డానికి. కలర్స్ అవన్నీ మిక్స్ చేసి భలే చేస్తారనమాట. సో, ఇలాంటివి ప్రతిసారి దొరకవండి ఈ షాప్‌లో. సో, కనిపించినప్పుడు మీకు ఒకవేళ ఏదన్నా నచ్చితే మాత్రం ప్రైస్ రీజనబుల్‌గా అనిపిస్తే తీసుకోవచ్చండి. సో, కలెక్షన్ కోసమే ఎళ్తానండి ఎప్పుడన్నా. అండ్ వీళ్ళ దగ్గర ఒకసారి చూసిన ఐటెమ్ మళ్ళీ అలాగే దొరుకుతది అని కూడా చెప్పలేమండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ వస్తూ ఉంటుంది. సీజన్ బట్టి కూడా మారుతూ ఉంటాయన్నమాట. వీళ్ళ దగ్గర తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్‌లో కూడా ఐటెమ్స్ ఉంటాయండి. ఈ హ్యాంగింగ్ ఫ్లవర్‌ది బావుంది గదండీ! సో, ఇలాగే హ్యాంగింగ్ బెల్ హ్యాంగింగ్స్ అట్లా గార్డెన్ డెకరేషన్స్‌కి అలా కూడా ఉంటాయండి ఐటెమ్స్. ఎప్పుడు ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వాలన్నా కూడా చిన్న చిన్న ఐటెమ్స్ అలాంటివి కూడా బావుంటాయండి. మీరు ఎప్పుడైనా వీలైతే మాత్రం చెక్ చేయండి. ఇంకొకటి ఏంటంటే గ్లాస్ ఐటెమ్స్ వెరీ స్పెషల్ అండి. ఇవన్నీ కలర్డ్ గ్లాస్ అండి. సో వీటికి యునిక్గా డిజైన్స్ ఉంటాయి. కలర్ ప్యాటర్న్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఇక్కడ బ్లూస్ చూసాం కదా, ఇంకా తర్వాత నేను కొన్ని అయితే వేరే కలర్స్ కూడా చూద్దామండి. ఇవన్నీ మనం ఫ్లవర్ అరేంజ్ చేసుకోవడానికి విడివిడిగా స్టెమ్స్ అండి. వీటిని మీరు బొకేలాగా సెట్ చేసుకోవచ్చు మీకు అనుకున్న design ప్రకారం. అండ్ వీళ్ళ స్టోరే ఇంకొక స్టోర్కి వెళ్తే సేమ్ ఐటమ్స్ దొరుకుతాయని చెప్పలేమండి. ఎందుకంటే కొన్ని స్టోర్స్లో కొన్ని ఐటమ్స్ దొరుకుతూ ఉంటాయి. మీరు ఒకవేళ పలానా design నాకు చేయాలి ఇంట్లో అని అనుకుంటే మీరు వీళ్ళవే మల్టిపుల్ స్టోర్స్ చెక్ చేయండి మీకు దగ్గరలో ఉన్న ఏరియాలో. ఇది గ్లాస్తో చేసిన హ్యాంగింగ్ టైప్లో ఉన్నాయండి, కలర్డ్ గ్లాస్లోనే. ఇవన్నీ పాట్స్ అండి, ఫ్లవర్ పాట్స్ అట్లాగా సిరామిక్లో చేసినవి కూడా ఉన్నాయండి. టేబుల్ మీద పెట్టుకునే ఫ్లవర్ వాజెస్ టైప్లో కూడా ఉన్నాయి. ఇది యాక్చువల్లీ డిఐవై చేయొచ్చండి పిల్లలుతో. ఇవి చూడ్డానికి కూడా బాగుంది కదా, లైట్ వెయిట్ ఉందండి అదైతే. ఇది రెడ్స్ అండి. సీజన్ బట్టి ఇక్కడ మామూలుగా డెకరేట్ చేసేవాళ్ళు మారుస్తూ ఉంటారు రెడ్స్. సమ్మర్లో ఒక థీము అలాగా. ఇది అసలు చాలా లైట్ వెయిట్ ఉందండి. చూడ్డానికి పెద్దగా అట్లా ఉంది కానీ భలే ఇంట్రెస్టింగ్గా అనిపించిందండి. వీళ్ళ దగ్గర ఇంకా సిరామిక్ లో అయితే మీకు కప్సు, జార్సు, కుకీ జార్సు, ఇదిగోండి ఇవన్నీ డిన్నర్ సెట్స్ అండి. తర్వాత కప్పు, సాసరు, టీ పాటు అలాంటి డిజైన్స్లో కూడా మంచి మంచి కలెక్షన్ ఉంటుందండి. ప్రైస్ రేంజ్ కూడా మీకు మారుతూ ఉంటాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ రేంజ్లో ఉంటుంది. ఒక్కొక్కసారి మీకు కొంచెం ఎక్కువ అనుకొని దొరకవేమో అనుకోనక్కర్లా. ఓపిక్గా మాత్రం వెతికితే కంపల్సరీగా మంచి కలెక్షన్ దొరికే అవకాశం ఉంటుందండి. చూసారా, ఆ పాట్స్ కూడా కలర్స్ చూస్తే సర్వింగ్ బౌల్స్ అయ్యి గ్రీన్స్లో, బ్లూస్లో, అలా ఫ్లవర్ ప్యాటర్న్స్లో అలా ఎన్నో రకాలు ఉంటాయండి. ఇవన్నీ స్పూన్స్, ఫోక్స్ ఇవి. క్లియరెన్స్ సెక్షన్స్ కూడా మల్టిపుల్ ప్లేసెస్లో పెడుతూ ఉంటారండి స్టోర్లోనే. మీరు ఏంటంటే చూసుకుంటూ మీకు నచ్చినవి కలెక్ట్ చేసుకుంటూ ఉండాలండి. ఇది చూసారా, ఇది సిరామిక్తో చేసిందండి బాస్కెట్టు. ఏదో వెదురుతోటి అల్లినట్టు ఉంది కదా, బట్ అదంతా సిరామిక్తో చేశారండి. ఇది ఒక టీ పాట్ అండి. పిల్లలు అయితే కొంచెం ఎక్సైటెడ్గా పట్టుకొని చూస్తూ ఉన్నారు. design కొంచెం యూనిక్గా ఉన్నాయి కదా, అందుకోసమని. టీ కప్స్లో అయితే అసలు డిఫరెంట్ సైజెస్, కలర్స్, ఎన్ని ప్యాటర్న్స్ ఉన్నాయోనండి టీ కప్స్లో అయితే. కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంటుంది కదా, కప్స్ కలెక్ట్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి కూడా బాగా నచ్చుతుందండి. బాస్కెట్స్ కూడా మనం ఏదన్నా సర్వ్ చేయడానికి బ్రెడ్ బాస్కెట్స్ అలాంటివి కూడా చాలా ఉంటాయండి. ఇప్పుడు నాన్స్ అలాంటివి పెట్టి సర్వ్ చేస్తారు కదా! చపాతీలు అలాంటివి చేయడానికి. ఇవన్నీ మనకి పార్టీకి సర్వ్‌వేర్ అండి. అంటే మనం స్పెషల్‌గా ప్రెజెంట్ చేస్తారు కదా పార్టీస్‌లో, సర్వ్‌వేర్ అనమాట. ఈ కుకీస్ కానీ అట్లాంటివన్నీ కొంచెం ఆర్డర్‌గా పెట్టి బర్త్‌డే పార్టీసు, ఇంకేదైనా స్పెషల్ పార్టీస్ కూడా మనం ప్రెజెంట్ చేయడానికి వీలుగా ఉంటాయండి. సో, ఇక్కడ బ్లూస్‌లో ఉన్నాయి చూసారా? బ్లూ గ్లాస్‌లో, అలాగే పింక్ గ్లాస్‌లో, తర్వాత గోల్డెన్ కలర్‌లో అలా కూడా ఉంటాయండి. ఇది ఫ్లవర్ వాజ్‌లండి. మదర్ ఆఫ్ పర్ల్స్ తోటి పైన ఆల్చిప్పలు పైనున్న షైన్ లీఫ్ తోటి చేసినవండి. ఆ design భలే ఉంటాయండి. సో, ఇవన్నీనేమో ఇంకా డిఫరెంట్ ఫ్లవర్ వాజెస్ అండి. సో, కలర్సు మీకు డిఫరెంట్‌గా దొరుకుతాయి. మెటీరియల్ కూడా మీరు గ్లాసే కాకుండా వేరే టైప్ ఆఫ్ మెటీరియల్‌తో కూడా దొరుకుతూ ఉంటాయండి. ఆర్టిస్టిక్ గ్లాస్ అంటారు కదా! అలాగా ఆర్టిస్టిక్ గ్లాస్ ఐటెమ్స్ అయితే మీకు చాలా యూనిక్‌వి నాకు బాగా కనిపిస్తా ఉంటాయండి ఇక్కడికెళ్ళినప్పుడు మాత్రం. నేను నచ్చినప్పుడు 1, 2 తీసుకుంటూ ఉంటాను. సో, ఇవన్నీ ఏంటంటే సర్వ్‌వేర్ అండి. గ్లాసులు, బాటిల్సు ఏదన్నా మీకు ఏదన్నా జ్యూస్‌లు అట్లాంటివి సర్వ్ చేయడానికి కూడా బావుంటాయండి. లుక్కే వేరుంటాయండి. నేను కొన్నైతే క్రిస్టల్‌వి ఉంటాయి. క్రిస్టల్‌వి జనరల్లీ కొంచెం ప్రైస్ ఉంటాయి గ్లాస్ కంటే కూడా. సో, ఫైబర్ ఉంటాయి, క్రిస్టల్‌వి ఉంటాయి అలాగా. ఇది చూసారా బాస్కెట్ లాగా ఐస్ క్యారీ చేయడానికి. సో, గ్లాస్‌తో చేసిందనండి ఆ బాస్కెట్ కూడా. ఇవి కొన్ని యూనిక్ ఐటెమ్స్ చూడంగానే తీసుకుందాం అనిపిస్తుంది. బట్ నేనైతే ఒక్కొక్కటి చూసారా ఇలాగా కొట్టి చూస్తూ ఉన్నా ఏంటి మెటీరియలు అని. ఎందుకంటే గ్లాస్ ఒకలాగా సౌండు, క్రిస్టల్ ఒకలా సౌండ్ అట్లా వస్తది కదా! అందుకోసమని. సో, ఇవే కాకుండా మీరు గ్లాస్ సెట్స్ అలా తీసుకోవాలన్నా కూడా ఇక్కడ దొరుకుతాయండి. ఇవన్నీ టేబుల్ క్లాత్సు, తర్వాత నాప్కిన్సు, మనకి టేబుల్ decor ఐటెమ్స్ ఇలాంటివన్నీ కూడా ఉంటాయండి. అంటే స్పెషల్‌గా ఫ్యామిలీ గ్యాదరింగ్స్‌కి అట్లాగా బాగా డెకరేట్ చేస్తారండి ఇక్కడ. అంటే ఎస్పెషల్లీ లైక్ thanks giving అని, క్రిస్మస్ టైంలో బాగా చేస్తారు. ఇవైతే మన నాప్కిన్ హోల్డర్స్ అండి ఇందాక నేను చూపించినవి. టేబుల్ లైనర్స్ అని ఉంటాయండి. తర్వాత కుషన్సు ఇలాంటివి కూడా వీళ్ళ దగ్గర దొరుకుతూ ఉంటాయండి. మనం ఓపికగా చూసుకొని తీసుకుంటే బావుంటాయండి కలెక్షను. అంటే ఎప్పుడూ ఒకేలాంటి కలెక్షన్ ఉండదు. అదొక్కటి మాత్రం మనం చూసుకోవాల్సొస్తుంది. ఇది చూసారా ఇవన్నీ సిరామిక్కే. అవి చూస్తున్నారు కదా! యెల్లో కలర్‌లో లెమన్ లాగా ఉన్నాయి కదా! ఆ లెమన్స్ కూడా సిరామిక్‌తో చేసినవేనండి. ఆలివ్ ఆయిల్సు అలాంటివి కూడా, పాస్తాలు ఇలాంటివి కూడా దొరుకుతూ ఉంటాయండి. కొన్ని ఫుడ్ ఐటెమ్సు, కొన్ని స్పైసెస్సు.
కుక్‌వేర్ సెక్షన్‌లో అయితే అసలు చాలా ఉంటాయండి. ఫోర్క్సు, స్పూన్సు, గరిటెలు, స్పాచులాసు, ఇంకా మీరు ఇది అని చెప్పండి, కుకింగ్ అయితే ఇంకా చాలా ఉంటాయి. ఇవైతే మిక్కీ మౌసు, తర్వాత పూ బేరు అలాంటి థీమ్‌లో కొన్ని కలెక్షన్ పెట్టారండి ఈసారైతే. సో, ఎక్కడైనా మనకి డెకరేట్ చేయడానికి భలే ఉంటాయండి. పిల్లల రూమ్స్‌లో కూడా ఇష్టపడుతూ ఉంటారు కదా చిన్నప్పుడు. అలా డెకరేట్ చేయడానికి కూడా వాడొచ్చండి. భలే ఉన్నాయి కదా చూడ్డానికి. మా పిల్లలు కూడా చాలా ఎక్సైట్ అయితారండి. చిన్నప్పుడు బాగా ఇష్టపడేవారు. ఇప్పుడు కొంచెం పెరిగారు కాబట్టి కొంచెం మూవ్ ఆన్ అయ్యారు. ఇప్పుడైతే వాలంటైన్స్ డే కూడా వస్తుందండి. సో, అందుకని మంచి కలెక్షన్ అయితే పెట్టారు. హార్ట్ షేప్ థీమ్‌లోని అట్లాగా డిఫరెంట్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. గిఫ్ట్ ఐటెమ్స్ కొంచెం రీజనబుల్ ప్రైజెస్‌లో కనిపిస్తూ ఉంటాయండి. మీరు చూసి తీసుకుంటే అండ్ డిజైన్స్ కూడా కొంచెం యూనిక్‌గా ఉంటాయి కాబట్టి మీకు నచ్చే అవకాశం ఉంటుందండి. ఏమన్నా ప్లాన్ చేసుకుంటున్నప్పుడు నేనైతే ఒకసారి ఈ స్టోర్‌కెళ్ళి చెక్ చేస్తూ ఉంటానండి. మా పిల్లలకి ఆ పింక్ కలర్ పర్ల్స్‌తో చేసిన హార్ట్ నచ్చింది. ముట్టుకుంటే సాఫ్ట్‌గా ఉందని, బావుందని చూపిస్తూ ఉన్నారు. సో, అవే కాకుండా ఈ బాక్సెస్ లాగా వచ్చాయండి. వీటిలో గిఫ్ట్ ఏదైనా పెట్టి ఇచ్చినా కూడా బావుంటుంది కదా! బాక్స్ హార్ట్ షేప్ బాక్సును పైనేమో బటర్‌ఫ్లైస్ తోటి డెకరేట్ చేశారండి. ప్రైస్ కూడా రీజనబుల్‌గానే ఉందండి. సో, ఇలాంటివి డిఫరెంట్ అంటే అంత డెకరేట్ చేసి ఆ ప్రైస్‌లో దొరకడం అంటే మంచి ప్రైజే అనిపించింది నాకు మరి. ఈ చిన్న బాక్సెస్ అయితే మీకు 14, 15 డాలర్స్‌లో అట్లా వచ్చేస్తది. ఇదైతే పింక్ కలర్‌లో కూడా ఉందండి. చూడ్డానికైతే నాకు ఈ బాక్స్ నచ్చింది. మీరు ఒకవేళ పెద్ద గిఫ్ట్ అయితే పెద్ద బాక్స్ తీసుకోవాల్సొస్తది. అలా కాకుండా ఇంకా కిచెన్ వేర్‌లో మాత్రం అసలు చాలా అంటే చాలా ఉంటాయండి. ఇవి బ్యాగ్స్ అండి. రిటర్న్ గిఫ్ట్స్‌కి అట్లాగా డిఫరెంట్ డిజైన్స్‌లో బ్యాగ్సు, ర్యాపింగ్ పేపర్స్ ఇలాంటివి కూడా దొరుకుతూ ఉంటాయండి. సర్వ్ వేర్ అండి ఇదంతా, పేపర్ ప్లేట్స్ లాంటివి. మీరు ఏదైనా అకేషన్ అనుకుంటే అకేషన్‌కి తగ్గట్టుగా ప్లాన్ చేసుకోవచ్చండి. వీళ్ళ దగ్గర గిఫ్ట్ బ్యాగ్సు, గ్రీటింగ్ కార్డ్స్ అలాంటివి కూడా ఉంటాయండి. ఇవే కాకుండా బుక్స్ కూడా ఉంటాయండి. లిమిటెడ్‌గా ఉంటాయి బుక్స్ అయితే. సో, మోస్ట్‌లీ ఏంటంటే home రిలేటెడ్ ఐటెమ్స్ అయితే కొంచెం కలెక్షన్ ఎక్కువ ఉంటుందండి. ఇవన్నీ బుక్ సెక్షన్ అండి. సో, పెన్సు, పార్టీ రిలేటెడ్ ఐటెమ్సు అలాంటివి కూడా దొరుకుతూ ఉంటాయండి. సో, మనకి ఏదన్నా స్పెసిఫిక్‌గా ఈవెంట్ అనుకుంటా, ఈ ఈవెంట్‌కి తగ్గట్టుగా మనం ప్లాన్ చేసుకోవచ్చండి. ఇవి చూసారా? ఇవి రీయూజబుల్ బ్యాగ్స్ అండి. గ్రాసరీస్‌కి వాటికి మళ్ళీ వాడడానికి యూస్ చేస్తూ ఉంటాం. నేనైతే ఇక్కడ తీసుకుంటూ ఉంటాను జనరల్లీ. ఇవన్నీనేమో జ్యువెలరీ బాక్సెస్ అండి. సో, మీకు స్టోర్ చేయడానికి, వాటిని నీట్‌గా మెయింటైన్ చేయడానికి కూడా ఆర్గనైజింగ్ బాక్సెస్ కూడా చాలా రకాలు దొరుకుతాయండి. జ్యువెలరీ అనే కాదు, home ఆర్గనైజింగ్ రిలేటెడ్‌వి కూడా, ఫ్రిడ్జ్ ఆర్గనైజింగ్‌వి, home ఆర్గనైజింగ్‌వి, ఆఫీస్ స్పేస్ ఆర్గనైజింగ్ అలాగా డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గనైజింగ్ ఐటెమ్స్ దొరుకుతాయండి. సో, ఇవన్నీ డిఐవై పిల్లలతో యాక్టివిటీస్ చేయడానికి కూడా కొన్ని స్పెషల్‌గా దొరుకుతూ ఉంటాయండి. ఇవి పెయింటింగ్ అండి. డిఫరెంట్ పెయింట్స్ తోటి అలాగా చేయడానికి కూడా దొరుకుతూ ఉంటాయండి. ఇది చూసారా? ఇది మైక్ అండి. ఇది క్లియరెన్స్ సెక్షన్‌లో ఉన్నాయి కొన్ని ఐటెమ్స్ అయితే. క్లియరెన్స్ మాత్రం మీరు మల్టిపుల్ పాకెట్స్‌లో దొరుకుతూ ఉంటాయి. చూసి తీసుకోవాలండి. ఈ కార్ అయితే భలే ఉందండి. రేస్ కార్ గదా! భలే క్యూట్ ఉంది. ఆడుకోవడానికి కాదు గానీ మోస్ట్‌లీ డెకరేటింగ్ కోసమేనండి. ఆఫీస్ స్పేసెస్‌లో కొంచెం లివింగ్ రూమ్‌లో అలా పెట్టడానికి బావుంటుంది. ఇదిగోండి ఇదండి నేను స్పెషల్ ఐటెమ్ అని చెప్పాను కదా! ఇక్కడ గణేషుడండి. భలే ఉన్నారండి ఆయనైతే చూడ్డానికి. సో, $30 అట్లా పెట్టారు. భలే అనిపించింది చూడంగానే, అన్‌ఎక్స్‌పెక్టెడ్ అండి. ఈయనే కాకుండా మన నటరాజస్వామి గూడా ఉన్నారండి. ఈయన తర్వాత నెక్స్ట్ చూపిస్తాను. సో, యూనిక్‌గా ఉన్నారండి చూడ్డానికి. అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా కనిపించారు ఆయన మాత్రం. ఇదైతే బాక్స్ అండి. ప్యూర్‌గా స్టోన్‌తో చేసిన బాక్స్ అండి. అది వెయిట్ కూడా చాలా ఉందండి. ప్యాటర్న్ కూడా న్యాచురల్ స్టోన్‌తో చేసింది కదా! భలే ఉందండి చూడ్డానికి. ఇవే కాకుండా ఇలా చూసారా యోగా పోజ్‌లో ఉన్నాయి. అలాంటి డెకరేటివ్ ఐటెమ్స్ కూడా మనకి ఇంట్లో బావుంటాయి కదా! మా పిల్లలైతే ఈ ఉయ్యాలలో ఆడుతూ ఉన్నారండి. అమ్మాయి, అబ్బాయి పక్కపక్కన ఉయ్యాల అన్నట్టున్నది కదా! యాక్చువల్లీ 2 సెపరేట్ పీసెస్ అండి అవి. వాటిని కనెక్ట్ చేసి ఆడేస్తూ ఉన్నారు. ఇలాంటిది ఏదన్నా కొంచెం వెయిటింగ్ ఏరియాలో అలా పెట్టారనుకోండి, చూడ్డానికి బావుంటుంది. అండ్ ఎంగేజింగ్‌గా గూడా ఉంటుంది. ఎవరన్నా పిల్లలు ఉన్నవాళ్ళొస్తే కొంచెం. ఏమంటారు మీరు? అంటే నేను పిల్లల పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువ అలా మాట్లాడుతున్నట్టున్నాను. బట్ నాకు అలవాటయిపోయింది అట్లాగా. సో, ఇవన్నీ పిల్లోస్ అండి. డిఫరెంట్ పిల్లోసు, డిఫరెంట్ ప్యాటర్న్స్‌లో దొరుకుతూ ఉంటాయండి. మీరు ఫర్నిచర్ మనకి ప్లెయిన్‌గా ఉన్న పిల్లో మంచి వైబ్రెంట్ కలర్స్, డిజైన్స్ అయితే ఆ రూమ్ లుక్కే మారుతుంది. ఏమంటారు మీరు చెప్పండి? సో, ఇది ట్రే అండి. ఇది మదర్ ఆఫ్ పర్ల్ లీవ్స్‌తో చేసింది. చూడ్డానికి కూడా బావుంది కదండీ! ఇదిగోండి నటరాజస్వామి అన్నాను కదండీ! ఇదిగోండి. ఈయనేనండి. చాలా లైట్ వెయిట్‌లో ఉన్నారు. మెటీరియల్ ఏంటో మెటల్ అని తెలిసింది కానీ ఏం మెటీరియలో అర్థం కాలేదండి. బట్ ఇదిగోండి గోల్డెన్ లీఫ్‌ది బాస్కెట్స్ లాంటివి కూడా ఉన్నాయండి. పైన చూసారా? ఇది ఏరోప్లేన్ అండి. అసల మంచి వైబ్ ఉందండి. పట్టుకుంటే కూడా చాలా స్మూత్‌గాను వెయిట్ కూడా బావుందండి. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కొంచెం ఏవియేషన్ మీద ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఉన్నారనుకోండి, అలాంటి గిఫ్ట్ ఇవ్వచ్చు. ఏమంటారు? ఇది స్టోన్‌తో చేసిందండి. ఇది ఏం స్టోనో నాకు సరిగ్గా తెలియలేదు కానీ డైరెక్ట్‌గా చూస్తే మాత్రం చాలా షైనీగా కూడా ఉందండి.
ఇదిగోండి, ఇది అయితే పెడుతున్నాను. మీకు దీని గురించి ఏమైనా తెలిస్తే చెప్పండి కామెంట్స్‌లోని. అలాగే స్టోన్ డిజైన్స్‌లో కూడా చాలా రకాలుంటాయండి. మీరేంటంటే ఆర్ట్ ఫామ్ లాగా చూడొచ్చండి కొన్ని స్టోన్స్ అయితే. ఇదిగోండి, ఇది చూసారా? గోల్డెన్ లీఫ్ వీటితోటి అలా ఇందాకడ మనం చూసిన స్టోన్ తోటే చేశారు ఇది ఒక ఆర్ట్. సో, డెకరేటివ్ ఐటెమ్స్ యూనిక్‌గా దొరకడం అంటే మనకి హ్యాపీగా అనిపిస్తది కదా! ఎప్పుడు ఒకేలాగా కాకుండా కొంచెం డిఫరెంట్‌గా మన రూమ్‌ని డెకరేట్ చేసుకుంటే కూడా మంచిగా అనిపిస్తుంది కదా! పిల్లోస్ చూసారా? పింక్ కలర్‌లో, గ్రీన్సు బై ఎంబ్రాయిడరీ డిజైన్స్‌లో కూడా కొన్ని ఉంటాయండి. ఇవన్నీ మనకేంటంటే చిన్న చిన్న ఇప్పుడు సోఫాలో కూర్చుని అట్లా కవర్ చేసుకోవడానికి చిన్న బ్లాంకెట్స్ టైప్‌లో అట్లాంటివి కూడా ఉంటాయండి. ఇవి యాక్చువల్లీ క్లియరెన్స్‌లో ఉన్న క్యాండిల్స్ అండి. క్యాండిల్స్‌కైతే డెడికేటెడ్‌గా ఒక కంప్లీట్ సెక్షనే ఉందండి. అది నేను అవతలకి వెళ్ళినప్పుడు చూపిస్తాను. ఇవన్నీ ఫోటో ఫ్రేమ్స్ అండి. ఫోటో ఫ్రేమ్స్‌లో మీకు డిజైన్స్ డిఫరెంట్‌గా, సైజెస్ డిఫరెంట్‌గా అలా చాలా ఉంటాయండి. మీరు ఏదైనా గిఫ్టింగ్ ఇవ్వడానికి కూడా ఇలాంటివి బావుంటాయండి సెట్‌లాగా. మళ్ళీ యాక్సెంట్ వాల్ ఉండి దాంట్లో మీరు ఫ్యామిలీ ఫోటోస్‌లా సెట్ చేయాలన్నా కూడా మీకు డిఫరెంట్ డిజైన్స్‌లో ఫోటో ఫ్రేమ్స్ దొరుకుతాయండి ఇక్కడ. బయట కంటే ఫోటో ఫ్రేమ్స్ అయితే నా పర్సనల్ ఎక్స్‌పీరియన్సు మంచి ప్రైస్‌కి దొరికినట్టేనండి. ఇవన్నీనేమో ఏమంటారు పెట్ బెడ్స్ అండి. అమెరికాలో పెట్స్‌కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారండి. చాలా కేర్‌గా చూసుకుంటారు కూడా. ఇవన్నీనేమో మనవండి. ఇవి pillows, different colours of pillows, తర్వాత బ్లాంకెట్సు అలాంటివి కూడా ఇక్కడ దొరుకుతుంటాయి. ఈ ఈ ఎంబ్రాయిడరీ design నాకు నచ్చిందండి. మీకు ఎలా అనిపించింది చూడంగానే కామెంట్‌లో చెప్పండి. ప్రైస్ కూడా బయట వాటితో కంపేర్ చేస్తే పర్వాలేదండి. ఇది $35 అట్లా పెట్టారు. కానీ పెద్ద పెద్ద పిల్లో లాంటిదండి. సోఫాలో యూజ్ చేసే పిల్లో. అండ్ అలాంటి పిల్లోస్ కొంచెం వైబ్రెంట్ కలర్స్‌లో ఇంకా తీసుకుంటే మనకి ఆ రూమ్ లుక్కే కొంచెం మారుతుంది. ఏమంటారు? ఇవన్నీ పెట్ ఫుడ్ సర్వింగ్‌కండి. వాటిని క్యారీ చేయడానికి కూడా వాటి టాయ్స్ అండి. పెట్ టాయ్స్ ఇవన్నీ. తర్వాత పెట్స్‌ని క్యారీ చేయడానికి కూడా డిఫరెంట్ ఇదిగోండి ఇలాంటి వాటిల్లో ట్రావెల్ చేస్తున్నప్పుడు వీటిలో పెట్టి తీసుకెళ్తూ ఉంటారు. చిన్న చిన్న పప్పీసు, పిల్లులు ఇలాంటివన్నీ కూడా క్యారీ చేయడానికి కూడా ఇక్కడ బాగా దొరుకుతూ ఉంటాయండి. పిల్లులున్న వాళ్ళైతే ఇలాంటివి కొంటూ ఉంటారండి ఫర్నిచరు. జనరల్లీ ఎందుకంటే వాటికి పైకి ఎక్కడం అవి ఇంట్రెస్ట్ ఉంటదంట. సో, వాటికి ఎక్సర్‌సైజ్‌గా ఉంటుందని అలా తీసుకుంటూ ఉంటారు. ఇవన్నీ మనకి బెడ్ మీద వేసే బ్లాంకెట్స్ అండి. Bed sheets basically. మనకేంటంటే ఇండియాలో డిజైన్స్ బాగా దొరుకుతాయి కదా! ఇక్కడ ప్లెయిన్స్ ఎక్కువ దొరుకుతాయండి. క్లాత్ క్వాలిటీ అలా అంతా బాగుంటుంది కానీ ఎక్కువగా ప్లెయిన్స్‌లోనే ఎక్కువ ఉంటాయండి. ఫ్లోరల్ ప్యాటర్న్‌లో దొరకడం అంటే మనం చూసి తీసుకోవాల్సి వస్తుంది. సో, ఈ వీటిల్లోని మంచి బ్రాండెడ్‌వి కూడా కొన్ని ఇక్కడ దొరుకుతూ ఉంటాయండి. ఇప్పుడు కెల్విన్ క్లైను అట్లాంటివి కూడా మంచిగా బ్రాండెడ్ ఐటమ్స్ కూడా దొరుకుతూ ఉంటాయి. ఇవన్నీ బాత్రూమ్ ఎసెన్షియల్స్ అండి. ఇవన్నీనేమో టవల్స్, నాప్కిన్స్ అండి. డిఫరెంట్ కలర్ ప్యాటర్న్స్‌లోనే అలా దొరుకుతూ ఉంటాయి. మీకు ఏదైనా స్పెసిఫిక్ కలర్ అనుకుంటే మీకు ఆ కలర్స్ దొరికే అవకాశం ఉంటుందండి ఇక్కడైతే. తర్వాత మ్యాట్స్ ఉంటాయి కదా! క్లాత్ మ్యాట్స్, వాటిల్లో కూడా ఇదిగోండి హార్ట్ షేప్‌ది, అది యాక్చువల్లీ మ్యాట్ అండి. ఫ్లవర్ షేప్ మ్యాట్స్ ఇంకా అలాంటివి కలర్స్ కూడా డిఫరెంట్‌గా. తర్వాత ఫ్రంట్ వేసుకునే మ్యాట్స్ కూడా ఉంటాయండి. ఇలాంటి కొంచెం గరుగ్గా ఉండేవి అలాంటివి కూడా దొరుకుతాయి ఇవి వీళ్ళ దగ్గర అయితే. సో, ఇవే కాకుండా టేబుల్ ల్యాంప్స్ అయితే అసలు భలే బ్యూటిఫుల్‌గా ఉంటాయండి. ఎన్ని డిజైన్స్ ఉన్నాయోనండి టేబుల్ ల్యాంప్స్. తర్వాత మిర్రర్స్‌లో చాలా డిజైన్స్ ఉన్నాయి. పెయింటింగ్స్ అయితే అసలు చాలా పెద్ద పెద్ద పెయింటింగ్స్, చిన్నవి అలాంటివి కూడా ఉన్నాయి. నేనైతే కొన్ని కవర్ చేయడానికి ట్రై చేశాను కానీ, ఇంకా కవర్ చేయని సెక్షన్ అయితే ఇంకా చాలా ఉందండి. సైజెస్ కూడా మీకు చాలా పెద్ద పెద్ద సైజెస్‌లో కూడా ఉన్నాయి పెయింటింగ్స్‌వి. ఏంటంటే మీకు యాక్సెంట్ వాల్స్‌కి, హై వాల్స్‌కి డెకరేట్ చేయడానికి కూడా ఉంటాయండి. ఇవన్నీ బాత్రూంలో వాడే ఐటమ్స్ కూడా కొన్ని సపరేట్ సెక్షన్ ఉందండి వాటి కోసమని. సోప్ డిస్పెన్సరు, సోప్స్ పెట్టుకునేదానికి స్టాండ్స్, తర్వాత క్యూటిప్స్ పెట్టుకునేవి అలాంటివి. ఇవి బాగా కాస్ట్లీవండి. అలాంటివి స్పెషల్‌గా ఇక్కడ పెడతారు. మనం స్టోర్ వాళ్ళని పిలిస్తే వాళ్ళు వచ్చి తీసిస్తారు చూడ్డానికి. ఫర్నిచర్ కూడా ఉంటుందండి. ఫర్నిచర్‌లో కూడా మీకు యూనిక్ పీసెస్ దొరుకుతాయండి. తర్వాత ఇవన్నీ చూసారా ఎంత పెద్ద వేజెస్, కలర్స్ డిఫరెంట్‌గా ఉన్నాయి. ఆఫీస్ ఫర్నిచర్ ఉంటుంది. ఇంట్లో యాక్సెంట్ టేబుల్స్ అలాంటివి కూడా ఉంటాయండి. సైడ్ టేబుల్స్ లాంటివి. కూర్చోడానికి కూడా సోఫాలు లాంటివి కూడా ఉంటాయండి. సైడ్ టేబుల్స్‌లో కూడా మీకు డిఫరెంట్ వుడ్‌తో చేసినవి, తర్వాత కొన్ని డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇవన్నీ పెయింటింగ్స్ అండి. నేనైతే లిమిటెడ్‌గా చూపించాను పెయింటింగ్స్ అయితే. బట్ ఇంకా చాలా ఉన్నాయండి. ఓపికగా చూసుకుంటే మాత్రం మంచి కలెక్షన్ అండి. ఇదంతా ఫర్నిచర్ అండి. ఇవన్నీ యాక్సెంట్ టేబుల్స్ అండి. అంటే బెడ్‌రూమ్‌లో సైడ్ పెట్టేవి, ఏవన్నా విజిటింగ్ రూమ్‌లో వేసేవి అలాంటివి. హై చైర్సు, తర్వాత ఏమంటారు రగ్స్ అలాంటివి కూడా ఉంటాయి. ఇది డెకరేటివ్ ఐటమ్స్ చూసారా? ఇవన్నీ బాక్సెస్ అండి. ఈ సెక్షను భలే అనిపించిందండి. డిఫరెంట్ డిజైన్స్‌లో బాక్సెస్ ఉంటాయండి. అంటే మనం పట్టు చీరలు పెట్టుకోవడానికి అలా కూడా బాగుంటుందేమో అనిపించింది. మీరేమంటారు? ఏదన్నా ఫంక్షన్స్‌లో మామూలుగా ఇలా ఇస్తూ ఉంటారు కదా! ఇలాంటి బాక్సెస్‌లో మనం సెట్ చేసి ఇస్తే కొంచెం పైన బోలాగా కట్టి ఇస్తే చూడ్డానికి కూడా భలే బ్యూటిఫుల్‌గా ఉంటుంది కదండీ! ఇప్పుడు పెళ్ళిళ్ళ టైంలో కూడా పెళ్లి కూతురికి అలా గిఫ్టింగ్ ఇస్తా ఉంటారు కదా! అలాంటి బాక్సెస్‌లో సెట్ చేసిస్తే ఎలా ఉంటుందంటారు? మీరు చెప్పండి మీ ఒపీనియన్. ఇలాంటివి ఇవన్నీనేమో గ్లాస్‌తో చేసినవండి డెకరేటివ్ ఐటెమ్స్. ఇవన్నీ మా పిల్లలైతే ఆడుతూ ఉన్నారు. పక్కనైతే మనకి చాలా అయితే క్యాండిల్స్ అయి కూడా ఉన్నాయండి. నేను మళ్ళీ చూపిస్తాను. కిచెన్ సెక్షన్ చాలా పెద్దదండి. ఇవన్నీ ఓవెన్ బాస్కెట్స్ అయితే ఇంకొక సెక్షన్‌లో ఉన్నాయండి. అవి కూడా కవర్ చేస్తాను. ఇవి ఏంటంటే home ఆర్గనైజర్స్ అండి. బేసికల్లీ ఫుడ్ స్టోర్ చేసుకునేవి, ప్యాంట్రీ ఎసెన్షియల్సు, తర్వాత కిచెన్‌లో లెఫ్ట్ ఓవర్ ఫుడ్ స్టోర్ చేయడానికి అలాగా డిఫరెంట్ డిఫరెంట్ ఐటెమ్స్ ఉన్నాయండి. ఫ్రూట్సు, ఉల్లిపాయలు అలా పెట్టుకునే బుట్టలు లాంటివి కూడా ఉంటాయండి. పేపర్ నాప్కిన్ రోల్స్ హోల్డర్సు, గరిటెలు, స్పూన్సు, బాస్కెట్స్ లాంటివి, సర్వేరు, చీజ్ అలా ప్లేటర్స్ లాగా చేస్తూ ఉంటారండి పార్టీస్‌కి. అలా ప్లేటర్స్ సెట్ చేయడానికి ప్లేటర్స్ కూడా ఉంటాయి డిఫరెంట్ డిజైన్స్‌లో. ఇవి కుకింగ్ ఏప్రన్స్ కూడా ఉంటాయండి. కొన్ని డిజైన్స్ బాగున్నాయి. హ్యాంగర్సు, ఇంకా ఇంట్లో మీరు వాడే వస్తువు మీకు ప్రెటీ మచ్ కిచెన్‌లో వాడేవి, ఇంట్లో బేసిక్‌గా వాడేవి అన్నీ కూడా ఇక్కడ దొరుకుతూ ఉంటాయండి. మీరు ఓపికగా వెతుక్కోవడం అనేది మాత్రం చేయాల్సొస్తుంది. ఇవన్నీ ఆర్గనైజ్ చేయడానికండి. ఏదన్నా మీరు క్లోత్స్ ఆర్గనైజ్ చేయడానికి, కిచెన్‌లో ఆర్గనైజ్ చేయడానికైనా, తర్వాత మీరు ఏదైనా ఎక్స్ట్రా ఐటమ్స్ ఉంటే లాండ్రీ బాస్కెట్స్ అలాంటివి కూడా ఉంటాయండి ఇక్కడ. బాక్సెస్ అవన్నీ కూడా మీరు ఏదైనా స్టోర్ చేయడానికి వీలుగా బాక్సెస్‌లో పెట్టి స్టోర్ చేయొచ్చు. బ్లాంకెట్సు, తర్వాత కంఫర్టర్స్ అవి కూడా ఉంటాయండి. ఇవన్నీ ఓవెన్ బాస్కెట్ సెక్షన్ అండి. ఈ బాస్కెట్స్ అయితే చూడ్డానికి కూడా భలే బాగుంటాయండి. ఇంట్లో మనం ఏంటంటే చిన్న చిన్న వస్తువులన్నీ అక్కడక్కడ పెడితే సరిగ్గా ఆర్గనైజ్డ్‌గా ఉండవు కదా! అలాంటి బాస్కెట్స్‌లో సెట్ చేస్తే మనకి ఎక్కడున్నాయి అనేది తెలుస్తుంది. అండ్ చూడ్డానికి కూడా చాలా నీట్‌గా ఉంటాయండి. ఇవన్నీ ప్లాస్టిక్‌లో కూడా బాక్సెస్ ఆర్గనైజింగ్‌వి దొరుకుతాయండి. ఇవే కాకుండా వీళ్ళ దగ్గర చిన్న చిన్న home అప్లయన్సెస్ కూడా ఉంటాయండి. లిమిటెడ్‌గా ఉంటాయండి home అప్లయన్సెస్ మాత్రం. మీరు నచ్చితే కనుక చూసి తీసుకోవచ్చండి. ఇవన్నీ బేక్‌వేర్‌లో గ్లౌజెస్ అలాంటివి కూడా, టీ పాట్స్‌లో కూడా చాలా డిఫరెంట్ డిజైన్స్ దొరుకుతాయండి. ఆర్గనైజ్ చేయడానికి కూడా బాక్సెస్ అలాంటివి కూడా చాలా ఉంటాయి. కుక్‌వేర్ అయితే పెద్ద సెక్షనే ఉందండి. నేనైతే లిమిటెడ్‌గా చూపిస్తూ ఉన్నాను. ఇవన్నీ గ్లాస్ వేర్ అండి. ప్యాంట్రీ ఆర్గనైజ్ చేసుకోవడానికి ఇలాంటి గ్లాస్ వేర్ అయితే భలే ఉంటుంది కదండి. ఏమంటారు? నేనైతే అసలు కిచెన్‌వి ఎన్నున్నా ఇంకా ఏదో లేదు అనిపిస్తూ ఉంటుంది. నేను చూస్తూనే ఉంటాను. ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కొంటూ ఉంటాను కూడా. ఇవన్నీ కట్టింగ్ బోర్డ్స్ అండి. డిఫరెంట్ సైజెస్‌లో, డిజైన్స్‌లో, వుడెన్‌వి, ప్లాస్టిక్‌వి అలా డిఫరెంట్ కూడా ఉన్నాయండి. ఇది చూసారా, పెద్ద స్టీల్ డబరా గిన్నెలు కూడా పెట్టారండి.
ఎక్కడి నుంచి వచ్చాయో మరి, అదైతే ఇండియా నుంచి వచ్చినాయి కాదు. వుడెన్ సాలెడ్ బౌల్స్ అలా ఇంకా చాలా ఐటెమ్స్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉంటాయండి. చూసారా ఇవన్నీ కుక్‌వేర్ అని నాన్ స్టిక్‌వి, స్టీలువి, సిరామిక్‌వి అలా రకరకాల మెటీరియల్‌తో చేసినవి ఇక్కడ దొరుకుతూ ఉంటాయండి. ఇది చూసారా యూనికార్న్ కప్ కేక్ అండి. కానీ ఇది డెకరేటివ్ ఐటెము. పెద్దగా ఉంది కానీ డెకరేటివ్ ఐటెమ్. భలే క్యూట్ ఉంది కదా! మా పిల్లలైతే అది చూసి ఆడుతూ ఉన్నారు. సో, ఇవే కాకుండా ఫర్నిచర్ కూడా చాలా ఉంటదండి. ఇవన్నీనేమో యాక్చువల్లీ క్యాండిల్స్ అండి. ఇది క్యాండిల్ సెక్షను. మీకు డిజైన్స్ డిఫరెంట్‌గా, ఫ్లేవర్స్ కూడా చాలా రకాల ఫ్లేవర్స్ అట్లా ఉంటాయండి. క్యాండిల్ హోల్డర్స్ ఉంటాయి. డిఫరెంట్ సైజెస్‌లో, కలర్స్‌లో, ప్యాటర్న్స్‌లో అట్లా ఉంటా ఉంటాయి. కొంతమంది ఏంటంటే బీ వ్యాక్స్‌తో క్యాండిల్స్ చూస్తూ ఉంటారు. అలాంటి ఐటెమ్స్ కూడా ఇక్కడ దొరుకుతూ ఉంటాయండి. గిఫ్టింగ్ కూడా బావుంటాయండి క్యాండిల్స్. నేనైతే ఒకటి రెండు సార్లు గిఫ్టింగ్‌కి ఇచ్చాను. తీసుకున్న వాళ్ళకి కూడా నచ్చినాయండి. రిసీవ్ చేసుకున్న వాళ్ళకి కూడా. ఇది చూసారా, ఇది ఫర్నిచర్ అండి. భలే ఉంది కదా design. పక్షులతోటి అలాగా అలమరలాగా. ఇదొకటి బాగా నచ్చిందండి నాకు. ఇదొకటి కూర్చోవడానికి అల్లినట్టు ఉంది కదా! అదొకటి బాగా నచ్చింది ఫర్నిచరు. మీకు ఏది నచ్చిందండి? మీకు ఏదైనా స్పెసిఫిక్ ఐటెము బాగా నచ్చిందా? కామెంట్‌లో చెప్పండి. మీరు ఇంకేమన్నా స్పెషల్ ఐటెమ్స్ చూడాలి అనుకుంటే ఇక్కడ లోకల్‌గా నేను కవర్ చేయడానికి ట్రై చేస్తాను. మీరు నాకు మెసేజ్ చేయండి. లైక్ చేసి కామెంట్ చేయండి. నేను కవర్ చేయడానికి ట్రై చేస్తాను. సో, ఇవే కాకుండా మనకి బయటికెళ్ళేటప్పుడు కూడా ఇంకొన్ని ఐటెమ్స్ డిస్‌ప్లేలో ఉంటాయండి. నాకు ఇక్కడ బయట చెక్‌ఔట్ చేసేటప్పుడు
చిన్న చిన్న ఐటమ్స్ ఉంటాయండి. బ్యాగ్స్ భలే ఉంటాయండి. ఇది మాత్రం నేను రికమెండ్ చేస్తానండి. ప్రైస్ కూడా రీజనబుల్‌గా ఉంటాయి. రీయూజబుల్, కొంచెం ప్లాస్టిక్ కూడా తక్కువ వాడొచ్చు కదా! ఏమంటారు? మా ఛానల్‌ని Subscribe చేసుకోండి. లైక్ చేయండి. షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము.